ఇక ఆదిలాబాద్ బీజేపీ ఎల‌క్టోర‌ల్ బాండ్ల‌కు నిరసనగా కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. భారీగా తరలివచ్చిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు శివాజీ చౌక్లోని ఎస్బీఐ బ్రాంచ్ ముందు ధర్నా చేపట్టారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
బీజేపీ ఎలక్ట్రల్ బాండ్లకు వ్యతిరేకంగా ఇక్కడ కాంగ్రెస్ శ్రేణుల ఆధ్వర్యంలో కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో ఇక్కడ భారీ ఎత్తున శివాజీ చౌక్ లోని ఎస్బీఐ బ్రాంచ్ ముందు భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతోంది. అయితే ఏవైతే బాండ్స్ ఉన్నాయో అవి దుర్వినియోగం చేస్తున్నారని, అలాగే ఆ బాండ్లను తక్షణమే బహిర్గతం చేయాలనేటువంటి ఒక డిమాండ్లతో ఇక్కడ నేతలైతే ధర్నా చేస్తున్నారు. చెప్పండి, దీన్ని ఎలా చూడాలి? ఈ యొక్క బాండ్ల ద్వారా బీజేపీ అయితే దాదాపుగా అంటే గత రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల కోట్లు వెనకేసుకున్నట్టుగా సమాచారం ఉంది.
అంటే రెండు వేల పద్దెనిమిదిలో మరి పార్లమెంట్లో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారానే మరి నిధులు సేకరించాలి అని చెప్పి పొలిటికల్ పార్టీస్ అన్నిటి కూడా మరి ఒక నిబంధన పెట్టడం జరిగింది. కానీ ఇది వాస్తవానికి ప్రభుత్వం చేసినటువంటి అప్పుడు చేసినటువంటి నిర్వాహకం ఏమంటే ఈ డొనేషన్స్ ఏవైతే పార్టీలకు వస్తున్నాయో అవి ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, ఎక్కడ కూడా అవకతవకలు జరగద్దు అని చెప్పి అనుకున్నటువంటి విషయం. అది కాకుండా ఏదైతే డిజిటలైజేషన్ చేయడం జరిగిందో ఈ రెండు వేల బాండ్ తీసుకొని ఒక కార్పొరేట్ అయినా ఎన్ని కోట్ల రూపాయల బాండ్లన్నా ఇయ్యొచ్చు, కానీ ఆ బాండ్లకు సంబంధించినటువంటి లెక్క పత్రం ఇయ్యొద్దు అని చెప్పి దాన్ని కూడా అమెండ్మెంట్ చేయడం అని జరిగింది. అందుకని చెప్పి ఎన్నిసార్లు అడిగినప్పటికీ ఎస్బీఐ మరి ఎవరెవరు ఎంత డొనేషన్ చేసిండ్రు, ఏ పార్టీకి ఎంత వచ్చిందని చెప్తే ఎక్కడ కూడా లెక్క ఇవ్వనటువంటి సందర్భంలో మరి సుప్రీంకోర్టుకు పోయినటువంటి వ్యక్తులు మరి ఈరోజు విజయం సాధించడం అనేది జరిగింది. కేవలం భారతీయ మొత్తం దేశంలో ఎలక్షన్ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్లు వస్తే దాదాపు ఆరు వేల కోట్లు ఒక భారతీయ జనతా పార్టీకి వచ్చింది. మరి ఇక్కడ ట్రాన్స్పరెన్సీ ఎక్కడుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం వారు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈరోజు ఎన్నికలలో మీరు డబ్బులు ఇవ్వండి, ఎన్నికల తర్వాత మేము పనిచేసి పెడతామని క్విడ్ ప్రోకో ఈ దీంట్లో మనకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. మరి ఈరోజు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఎంతమంది అయితే ఈ బాండ్స్ ద్వారా మరి డొనేషన్స్ ఇచ్చారో వాళ్ళ పేర్లు బహిర్గతం చేయమని చెప్పి చెప్పినప్పటికీ మరి ఎస్బీఐ బహిరంగం చేయకపోవడం అని అంటే దీంట్లో ఖచ్చితంగా పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ఏదైతే ఉందో ఏ పార్టీకి ఎవరు డొనేషన్స్ ఇచ్చిండ్రో స్పష్టంగా తెలియాలి అని ఉన్నప్పటికీ దాన్ని కూడా అమెండ్మెంట్ చేసింది అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీంట్లో ఏదో మతలబు ఉంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
ఒక రకంగా ఇది అధికార పార్టీకి లబ్ధి చేకూరే విషయంగా మరి భావిస్తున్నారు.
వంద శాతం కేంద్రంలో ఉన్న ఇప్పుడు అధికార పార్టీ మోడీ గారి ఉంది, వారి లబ్ధి కోసమే ఈ యొక్క ఎలక్ట్రికల్ బాండ్స్ ని బహిర్గతం చేస్తలేరు.
జూ- మార్చి ఆరో తారీఖు నాడు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చేసినా కూడా ఈ రోజు ఎస్బీఐ వారు వాళ్ళు దాదాపు జూన్ వరకు టైం అడగడం జరిగింది. దీంట్లో మతలబ్ ఏమున్నాయని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఇటు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా కంది రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఎస్బీఐ వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే జూన్ దాకా తీసుకుని జూన్- జూన్ దాకా మీరు టైం అడిగేది మతలబ్ ఏముందని చెప్పి అన్ని పార్టీ రాజకీయ పార్టీలై కేవలం పన్నెండు వేల కోట్లుంటే కేవలం బి బీజేపీ పార్టీ బీజేపీ పార్టీయే ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఎన్నికలు పోవాలని చెప్పి ఈ బీజేపీ ప్రభుత్వానికి, అదే విధంగా ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళకు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, మీరు మార్చి ఆరు తారీఖు వరకు ఎలక్షన్ కమిషన్ యొక్క ఎస్బీఐ ఏదైతే ఉందో ఎలక్ట్రికల్ బాండ్ పదివేల ఆరు వందల కోట్లు బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి ఇచ్చిన డబ్బులు బాండ్లు అయితే ఆ బాండ్లు సమర్పించాలా ఎలక్షన్ కమిషన్. అయితే చివ- వాళ్ళు వెబ్సైట్ లో పెడతారు మార్చి పదమూడు తారీఖు వరకు. ఆ వెబ్సైట్ లో పెట్టడానికి ఏదైతే ఎలక్షన్ కమిషన్ పూనుకున్నదో దాన్ని ఎస్బీఐని స్పష్టంగా అడిగింది ఎలక్షన్ కమిషన్. కానీ ఈ ఎస్బీఐ ఏం చేసిందంటే సుప్రీం కోర్టుకి వెళ్ళి జూన్ ముప్పై తారీఖు వరకు మీరు ఆగాలి అని ఎస్బీఐ అప్పీల్ చేసింది. అందుకోసకే ఈ రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పిలుపు మేరకు కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వాన ఆదిలాబాద్ నడిబొడ్డున ఈ రోజు State Bank of India bank main branch ముందర పెద్ద ఎత్తున ఈ రోజు సాధారణ రైతును దోచుకున్న వాడు ఎవడంటే నరేంద్ర మోడీ. ఇవాళ నిరుద్యోగులను దోచుకున్న వాడు ఎవడంటే నరేంద్ర మోదీ. ప్ర- ఏదైతే కార్పొరేట్ పైసలని బాండ్ల రూపకంగా ఇలా దోచుకొని ఆదిలా మన తెలంగాణ కానీ మొత్తం యావత్ భారతదేశ ఆర్థిక వ్యవస్థని వాళ్ళ పార్టీ వ్యవస్థతో నడిపిస్తున్నారని మేము భావిస్తున్నాం.
అదే ఖచ్చితంగా ఏదైతే బాండ్స్ కొనుగోలు చేసినారో ఆ యొక్క లిస్టు బయట పెట్టేంత వరకు కూడా, అలాగే ఇది బీజేపీకి లబ్ధి చేకూర్చే అంశంగా కూడా ఇక్కడ నేతలు భావిస్తున్నారు. తమ పోరాటం అంటే ఈ యొక్క గద్దె దించేంత వరకు, పార్లమెంట్ they- కేంద్రంలో ఉన్నటువంటి ఒక బీజేపీని గద్దె దించేంత వరకు కూడా ఈ కాంగ్రెస్ తరఫున ఈ పోరాటం కొనసాగుతుందని ఇక్కడ నాయకులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ శివాజీ చౌక్ నుంచి. బీజేపీ.